క్రైస్తవులోనండి మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. ఈ బ్రదర్ పేరు ప్రతాప్ గత ఎయిట్ ఇయర్స్గా సంఘానికి రావడం జరుగుతుంది. మరి దేవుడు తన పట్ల చేసిన అద్భుతాన్ని మనతో పంచుకోవడానికి ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో విందాం.
ముందుగా సమయం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి నాకు వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ నాకు వందనాలు. నా పేరు ప్రతాప్ అండి, నేను చింతల నుంచి వస్తాను. టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి కూడా మేము చర్చిని ఫాలో అవుతున్నాము. నేను ప్రీవియస్గా టూ థౌజండ్ నైన్టీన్లో డిగ్రీ పాస్ అయింది. ఇంకా జాబ్స్ ట్రై చేస్తున్నాను గవర్నమెంట్ సెక్టర్లో. పార్ట్ టైం కార్ డ్రైవింగ్ కానీ లేదంటే స్విగ్గీ జొమాటో చేసుకుంటూ ర్యాపిడో చేసుకుంటూ ఉండేవాడిని. Last month twenty eight sorry twenty అప్పుడు ఈవినింగ్ సర్వీస్లో వచ్చాను, ఫోర్త్ సర్వీస్లో. పాస్టర్ గారు సొలొమోనుకున్న కృప గురించి చెప్పారు. ఫార్టీ ఇయర్స్ యుద్ధాలు లేకుండా జరిగింది, అంత కృప దేవుడిచ్చాడు. ఆ వాక్యం విన్నప్పుడు రిసీవ్ చేసుకున్నాను. మళ్ళీ అదే రోజు లైన్ ఫాలో అయినప్పుడు అక్కడ చెప్పారు ఎయిట్ ఎనిమిది మందికి జాబ్స్ వస్తున్నాయి అని. నేను అనుకున్నాను ఆ ఎనిమిది మందిలో నేను ఒక్కనిగా ఉండాలి దేవా అని ప్రార్థన చేసుకున్న రోజు కూడా. ఆ నెక్స్ట్ డే ఏమైందంటే మన ట్యూస్డే అప్పుడు నాకు బంజారా హిల్స్ రెండు నెంబర్ ట్వెల్వ్లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో యాంటీ నార్కోటిక్స్ బ్యూరోలో ఇంటర్వ్యూ ఉండే. ప్రేయర్ చేసుకుని వెళ్ళాను. మరి ఇంటర్వ్యూ ఇచ్చి వచ్చాను, కానీ నాకు ఇంకా కాల్ రాలేదు, కన్ఫర్మేషన్ కూడా కాలేదు. నెక్స్ట్ సండే మళ్ళీ ఫోర్త్ వర్షిప్లో అయ్యగారితో పర్సనల్గా మాట్లాడినప్పుడు చెప్పాను, నా ప్రాజెక్ట్ అంతా ఇట్లా అయింది సార్ అని చెప్పినప్పుడు వస్తుంది పో అన్నారు. Next day so Monday evening four o'clock అట్లా ఫోన్ వచ్చింది, మీరు సెలెక్ట్ అయినారు, ఈ మంత్ ట్వంటీ ఎయిట్ నుంచి రిపోర్టింగ్ ఇవ్వమని. దేవుని మహాకృప బట్టి నాకు Telangana state staff state task force job వచ్చిందండి. ఈ చిన్న వాక్యాన్ని బట్టి దేవుని దీవించిన కాక.
విన్నారు కదండి, మరి తనైతే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మరి జాబ్ కోసం ట్రై చేస్తున్నారంట. మరి ఎన్నోసార్లు ఇంటర్వ్యూస్కి వెళ్ళినా కూడా సెలెక్ట్ అవ్వలేదంట. సో అది రాక ట్రై చేస్తూ కూడా తను జొమాటో ఇలాంటివి చిన్న చిన్న డ్రైవింగ్ కూడా వెళ్ళి జాబ్ చేశారని చెప్తున్నారు. మరి ఒకరోజు వాక్యాన్ని విని విశ్వాసంతో తన ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా ఆ రోజు కూడా ఫెయిల్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ సండే వచ్చి మరి దైవజనులకు తనకున్న సమస్యను గురించి తెలియజేసినప్పుడు మరి దైవజనులు ప్రార్థించి ఒక ప్రవచన వాక్కు విడుదల చేయడం జరిగింది, నీకు జాబ్ వస్తుందని. మరి అద్భుత రీతిలో మరి నెక్స్ట్ డేనే తనకి కాల్ రావడం జరిగిందని చెప్తున్నారు. అది కూడా మరి దేవుడు అద్భుత రీతిలో ఫస్ట్ టైము గవర్నమెంట్ జాబ్తో మన ముందు నిల్చున్నారు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడికి మహిమ కలుగునుగాక, ఆమెన్. ఇలా ఎవ్రీ సండే ఎంతోమంది సంఘానికి వచ్చి వాక్యాలను బట్టి ఆత్మీయంగా బలపడుతూ మరి వాళ్ళకున్న సమస్యల గురించి మరి దైవజనులకు తెలియజేసినప్పుడు, మరి దైవజనులు ప్రార్థించినప్పుడు, దేవుడు వెను వెంటనే ప్రార్థించినప్పుడు ఇలా మధ్య వాళ్ళు ఏదైతే అనుకున్నారో దాన్ని పొందుకొని కొన్ని వేలే సాక్ష్యాలు మనం ఎవ్రీ సండే వింటూ ఉన్నాము. మరి ఈ సాక్ష్యం వింటున్న మీరు మీ జీవితంలో ఎన్నో ఇయర్స్గా జాబ్ లేక బాధపడుతున్నారా? మరి జాబ్ ఉన్నా కూడా హైస్ కోసం ట్రై చేస్తున్నారా? గవర్నమెంట్ జాబ్ కోసం కొన్ని ఇయర్స్గా మీరు ఎదురు చూస్తూ ఉన్నారా? మరి విశ్వాసంతో సంఘానికి రండి, దైవజనులు ప్రార్థిస్తారు. మరి వీరి పట్ల చేసిన దేవుడు మీ పట్ల అద్భుతాలు చేయలేరా? దేవుడు మీ పట్ల కూడా అద్భుతాలు చేయునుగాక, ఆమెన్.